ఒక్కొక్క నైమిత్తిక తిథి ఎందు ఒక్కొక్కలా ఉంటుంది ప్రత్యేకించి రేపటి రోజు ఉదయం వచ్చేటటువంటి తిథి సామాన్యమైనటువంటి తిథి కాదు మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమిని రథసప్తమి అని పిలుస్తారు ఎందుకలా పిలుస్తారు అంటే దీనికి రెండు కారణాలు చెప్పారు పెద్దలు దీన్ని నేను చాలా సూక్ష్మంగా మాత్రమే మీకు మనవి చేస్తాను రేపు ఉదయం నుంచి సూర్యభగవానుడి యొక్క రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుంది దానివల్ల ఏమవుతుందంటే మిగిలినటువంటి గ్రహముల మీద ఉండేటటువంటి సూర్యుని యొక్క వెలుగు సూర్యుని యొక్క ప్రకాశము కొన్ని గ్రహముల మీద తగ్గుతుంది ఇంత పరమపుణ్యప్రదమైన ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎటువంటి పాపములు చేయకుండా ఉండగలిగేటటువంటి శక్తి మేధస్సుకి దేనివల్ల కలుగుతుంది అంటే ఈ కాలమునందు చంద్రప్రకాశం ప్రకాశం చేసి జిల్లేదాకు మీద ఉండేటటువంటి నువ్వులాంటివి రేగుపండు తలకి తగిలి బ్రహ్మస్థానమునందున్న వేడితో సంయోగాన్ని చెందితే రాబోయేటటువంటి కాలంలో వడదెబ్బ తగలకుండా కావలసినటువంటి శక్తిని తల పుంజుకుంటుంది ఔషధీ శక్తిని రెండు ఇంత పరమ పవిత్రమైన ఉత్తరాంగ కాలంలో ఎటువంటి పాపకర్మలు చెయ్యకుండా మనిషి రక్షింపబడతాడు మూడవది ఏంటి అంటే మీకు ఇందాక చెప్పానే యావ కరాగాల శిక్ష పడిన వాడిని పన్నెండు సంవత్సరముల తర్వాత వదిలేసినట్టుగా ఈశ్వరుడు ఒక్క మనుష్యుడికే ఒక అనుగ్రహం ఇచ్చాడు ఇది ఎంత తేలికైన అనుగ్రహం ఇచ్చాడంటే రేపటి రోజు ఉదయం రథసప్తమి తిథి ఉండగా సమంత్రక స్నానం చేయాలి మంత్రం లేని స్నానం మీరు చేశారనుకోండి అది కాకి స్నానం అని పిలుస్తారు దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు జివ్వేడాకులు రేగుపళ్ళు తల మీద పెట్టుకుని నేను పోసుకున్నానండి అనుకోండి దానికి ఏం ఉపయోగం ఉండదు సమంత్రకమే చేయవలసి ఉంటుంది స్నానాన్ని దాన్ని మంత్రస్వరూపాన్ని ఏం చేస్తారంటే అందరికీ అందుబాటులోకి తీసుకురావడం కోసం మంత్రం అంటే అంగన్యాస కరన్యాసాలు ఉండాలి ఒక ఉపదేశం ఉండాలి ఇవన్నీ మళ్ళీ అందరికీ ఎలా అందుబాటులోకి వస్తాయి మళ్ళీ అందరూ దీని ఫలితాన్ని ఎలా పొందుతారు ఇప్పుడు ఆ మంత్రాన్ని శ్లోకరూపం చేస్తారు అంటే ఇంకా అనుగ్రహిస్తారు ఇప్పుడు మీరు ఆ శ్లోకం చెప్పిన తరువాత రేగుపళ్ళు జిల్లేడు కాయలు జిల్లేడు పళ్ళు తల మీద పెట్టుకుని అప్పుడు నీళ్లు పోసుకుంటే అవి జారి కింద పడిపోతాయి అలా పడిపోయి అనుకోండి ఏడు జన్మల క్రితం చేసినటువంటి పాపాలని ఆ స్నానంతో తీసేస్తారు అది ఎప్పుడు ఉంటుంది అంటే ఒక్క రథసప్తమి నాడు మాత్రమే ఇస్తారు ఆ అనుగ్రహాన్ని అది ఎలా ఎందుకు ఇస్తారు అంటే ఈశ్వరుడు యొక్క అనుగ్రహం అంతే అవి ప్రశ్నించడానికి ఎందుకు ఉండదు అంటే నేను ఇందాక మీకు అందుకే ఉదాహరణ చెప్పాను యావజ్జీవిత కారాగార శిక్షని తగ్గిస్తే మీరెవరు అడగడానికి మీరు నేను అడగడానికి ఏమి ఉండదు వీడు జైల్లో బాగానే ఉన్నాడు అని ఒక ఆయన సర్టిఫికేట్ ఇచ్చాడు ప్రభుత్వం విడుదల చేసింది అంతే ఆయన జనజీవన స్రవంతిలోకి వచ్చేసాడు అలాగే ఈశ్వరుడి కృప కొన్ని కొన్ని నైమిత్తిక తిథుల ఎందు ప్రసరణం జరుగుతుంది ఇప్పుడు భీష్మాష్టమి వస్తుంది ఆ రోజున మీరు తర్పణ భీష్ముడికి విడిచిపెట్టారనుకోండి విడిచిపెడితే ఏమవుతుందంటే కొడుకులు లేని వారికి కొడుకు పుడతాడు అంత గొప్ప తిథి అది పుత్ర సంతానం కలగకుండా అడ్డుకున్నటువంటి పాపాన్ని తొలగించగలదు అంత గొప్ప గొప్ప శక్తులు కలిగి ఉంటాయి దానికోసం పెద్దలు ఏం చేస్తారంటే భవిష్యోత్తర పురాణంలో ఈ విషయాల్ని ప్రస్తావన చేస్తూ దానికి సంబంధించినటువంటి శ్లోకాన్ని ఇచ్చారు సరే మనకి తెలుసున్న విషయం ఎలాగో ఉపన్యాసాలు చెప్తున్నాను కదా మన నలుగురికి చెప్తే ఎవరు దాన్ని ఎందు ఆస్తిక్య బుద్ధి ఉందో దాన్ని వారు వినియోగించుకుంటారు అని నేను ఆ శ్లోకాన్ని ఇవాళ రాసుకుని రావడం జరిగింది ఒకసారి మీరు వినండి రేపు ఆ శ్లోకం చెప్పుకోండి కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి ఏత ఏతజ్జన్మ కృతం చ మనోవాక్యజం పునః ఇది సప్త విధం పాపం స్నానాన్నే సప్తప్తికే సప్త వ్యాధి సమాయుక్తం పరమాకరి సప్తమి ఏడు జన్మలలో ఏడు రకాలుగా చేసినటువంటి పాపముల వలన నేను పొందబోతున్నటువంటి ఏడు రకములైన భయంకర వ్యాధులు ఏ ఉన్నాయో వాటితో సహా ఓ సప్తమి నేను ఈ రోజు ఉదయం చేస్తున్నటువంటి ఈ స్నానము చేత ఆ దురితము తొలగుగాక అని సంకల్పం చేసి ఎవరు స్నానం చేస్తారో వారికి ఆ పాపాన్ని తొలగిస్తారు కాబట్టి ఇప్పుడు నేను చదివిన శ్లోకాన్ని రేపు మీ అందరూ చదువుకుని చక్కగా స్నానము చేదురుగాక చక్కగా సమంత్రకంగా స్నానం చేయండి దానివల్ల ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి ఆదిత్య హృదయం చదివితే లోకంలో ఉన్న వాళ్ళందరూ ఆదిత్య హృదయాన్ని చదివితే వానలు పడకపోవడం అన్నది ఉండదు అపాం మిత్రో ఆయన నీటికి మిత్రుడు అందుకే నీటిని చేస్తాడు మళ్ళీ అపాం మిత్రో వింధ్య వీధి ప్లవంగమహ ఆ వింధ్య వీధి ఆకాశ వీధిలో తిరుగుతూ ఉంటాడు బ్రహ్మేశాన్యుతేషాయ సూర్యాయా దిచ్యవర్చసే అన్ని ఆయనయి ఉంటాడు ఎందుచేత ఆయన సృష్టిస్తాడు ఆయన లేకపోతే సృష్టి లేదు మీకు అందుకే చిన్నప్పుడు సైన్స్ లోకమంతా పరిడవిల్లుతోందంటే కారణం సూర్య భగవానుడే ప్రత్యక్షమైనటువంటి దైవం ఆయన కోరేది మాత్రం ఒక్కటే కృతఘ్నఘ్నాయ దేవా జ్యోతిషాం పతయే నమ ఎవడు కృతఘ్నుడు అంటే నువ్వు అడిగినా అడగకపోయినా నీకు ఇస్తున్న పరమాత్మ ఉదయిస్తున్నటువంటి సమయంలో నిద్రపోతున్నవాడు కృతఘ్నుడు అడు లేచి సూర్యోదయం జరుగుతున్నప్పుడు నమస్కారం చేసి ఉపాసన చెయ్యాలి ఒంటి మీద యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళందరూ సూర్యోదయానికి ముందర సంధ్యావందనం చెయ్యాలి ఏ కారణం చేతనైనా ఆలస్యమైతే ప్రాయశ్చిత్తంతో అర్ఘ్యం ఇవ్వాలి అందుకని కృతఘ్నఘ్నాయ దేవా యజ్యోతిషాం పతయే నమ ఆయన కృతఘ్నులై పాపులై ఉన్నటువంటి వారిని సంహరించడం కూడా పరమాత్మకి తెలుసు ఆయన అన్నిటినీ ముట్టుకుంటాడు కానీ దేని చేత కల్వశం ఆయనకి అంటదు ఆయన శవ శవం మీద ఆయన కిరణాలు పడతాయి బురద మీద ఆయన కిరణ కిరణాలు పడతాయి శ్మశానంలో ఆయన కిరణాలు పడతాయి యజ్ఞ వేదిక మీద ఆయన కిరణాలు పడతాయి బంగారు మేడ మీద ఆయన కిరణాలు పడతాయి పనికి మాలినటువంటి ఎందుకు పనికి రాకుండా రోడ్డు పక్కన పడిపోయినటువంటి ఒక కుక్క కళేబరం మీద ఆయన కిరణాలు పడతాయి అన్నిటినీ ఆయన కిరణాలు భాసింపచేస్తాయి ఆయన మాత్రం దేనితోటి సంగ ఉండదు ఆయన కిరణములు దేన్ని ముట్టుకున్న ఆయన అపవిత్రుడు కాడు తనంత తానుగా ఆయన పరబ్రహ్మ స్వరూపుడు జ్యోతిస్వరూపుడు పరంజ్యోతి అటువంటి వాడు ఏష చ విష్ణు శివ స్కంధ ప్రజాపతి ఆయనే ప్రజాపతి ఆయనే సృష్టి చేస్తాడు సూర్యకిరణాలు లేకపోతే గర్భవతి అయిన స్త్రీ చీకట్లో ఉండిపోయింది అనుకోండి గర్భంలో ఉండేటటువంటి శిశువుకి ఎదుగుదల ఉండదు అందుకే మనకి తనంత తానుగా విటమిన్ ఇ ఎక్కడి నుంచి వస్తుంది అంటే సూర్యకిరణాల్లోంచి వస్తుంది అందుకే నీతి శాస్త్రంలో మాట చెప్తారు బాలార్క ప్రేత ధూమశ్చ సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో దీర్ఘ ప్రయాణం కాలినడకలో బయలుదేరకూడదు ఎందుకంటే బాలార్కుడు అంటే తెల్లవారుజాము నుంచి బయలుదేరినటువంటి సూర్యకిరణాల మీద పడితే లోపల ఉండేటటువంటి శక్తిని లాగేస్తాయి ఆ కిరణాలు సాయంకాలం ఉన్నటువంటి సూర్యబింబానికి ఎదురుగుండా నించుని ఆడుకున్నా ఏదైనా చేసినా ఆ కిరణములు మీద పడితే ఇప్పుడైతే బహుశా విటమిన్ ఈ అంటున్నారేమో దాన్ని ఆ లోపల తనంత తానుగా ఒక శక్తిని సూర్యకిరణం ప్రవేశపెట్టేస్తుంది అందుకని దేటి ఎక్కడి నుంచి వస్తుంది ఆ విటమిన్ అంటే ఆ సూర్యకిరణాలలోంచి వచ్చేస్తుంది అంతే తనంత తానుగా ఆయన లోకములు పోషిస్తాడు ఆయన స్కందుడు ఎక్కడో లోకాల్లో ఉన్నవాడు ఇక్కడ ఈ కంటితో మీరు చూసేట్టు కనపడతాడు అక్కడ ఉన్నవాడి కిరణాలు ఇక్కడ పడతాయి ఆయన ఆతపి మండలి మృత్యుహో పింగళ సర్వతాపన ఆయన తపింప చేసేస్తాడు లోకాల్ని ఆయన సృష్టి చేస్తాడు అన్నం పెడతాడు పోషిస్తాడు లయన్ చేసేస్తాడు ఆయన చెయ్యనిది ఉండదు అన్నీ ఆయన చేతే జరిగిపోతుంటాయి ఎందుకని శంకర భగవత్నాథులు అంటారు పునర్న పునర్నదివసా కాలో కాలస్వరూపుడై తినేస్తుంటాడు లోకాన్నంతటినీ ఎందుకని సూర్యోదయ సూర్యాస్తమయాల చేత రోజులు వెళ్లిపోతుంటాయి ఎన్ని రోజులు వెళ్ళిపోతుంటే మన ఆయుర్దాయం కూడా అంత తగ్గిపోతుంటుంది అందుకని సూర్యోదయ సూర్యాస్తమయాల్లో కాలస్వరూపుడై జీవుల యొక్క ఆయుర్దాయాన్ని గ్రసిస్తుంటాడు మార్తాండ ఆయనే మధ్యందిన మార్తాండుడై ఆకాశ మార్గంలో నిలబడతాడు